Hello అండి, ఈ వీడియోలో వచ్చేసరికి వికలాంగుల పెన్షన్ వెరిఫికేషన్ జరిగిన వాళ్ళకి మరియు వెరిఫికేషన్కి వెళ్ళని వాళ్ళకి మార్చి 1వ తారీఖున పెన్షన్ వస్తుందా లేదా అనే ఇన్ఫర్మేషన్ అయితే చెప్పబోతున్నాను. వికలాంగుల పెన్షన్స్ అందరికీ గవర్నమెంట్ అయితే రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేయాలనుకుంటుంది. అది ఎందుకు అంటే 60% మెంబర్స్ మాత్రమే వికలాంగుల పెన్షన్ తీసుకోవటానికి ఎలిజిబుల్ ఉన్నారు. అండ్ రిమైనింగ్ వాళ్ళందరూ డిజేబుల్ సర్టిఫికేట్ ఉంది కానీ వాళ్ళు వికలాంగులు అయితే కాదు. సో డిజేబుల్ సర్టిఫికేట్ ద్వారా వాళ్ళందరూ 6,000 పెన్షన్ అనేది తీసుకుంటున్నారు, కానీ వాళ్ళందరూ ఇనెలిజిబుల్ కిందకు వస్తారు. ఈ విషయం గవర్నమెంట్ కిందకు వెళ్ళింది కాబట్టి గవర్నమెంట్ దీనిపై దృష్టి పెట్టడం జరిగింది. సో వీళ్ళందరినీ ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్లో రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. దీన్ని కూడా డేట్ వైజ్గా ఫర్ ఎగ్జాంపుల్ 1 జనవరి నెలలో 15,000 పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళందరికీ వెరిఫికేషన్ అయితే జరగటం అయింది. అండ్ తర్వాత ఫిబ్రవరి నెలలో డేట్ వైజ్గా ఒక్కొక్క ఊరికి సంబంధించి వికలాంగుల పెన్షన్ విజువల్ ఇంపైర్మెంట్ వాళ్ళకి వెరిఫికేషన్ అయితే జరిగింది. సో అలా జరిగిన వాళ్ళకి మార్చి 1న పెన్షన్ వస్తుందా రాదా అని అయితే కంపల్సరీ వెరిఫికేషన్కి వెళ్ళిన వాళ్ళందరికీ పెన్షన్ అనేది మార్చి 1వ తేదీన వస్తుంది. ఎందుకు అంటే ఇది జస్ట్ వెరిఫికేషన్ చేయడం వరకు, డాక్టర్ చెకప్ వరకే అయింది. ఇంకా నెక్స్ట్ స్టెప్స్ ప్రాసెస్ అనేది ఇంకా జరగలేదు, అది ఇంకా పెండింగ్లో ఉంది. సో వాళ్ళందరికీ ప్రజెంట్ మార్చి 1న అయితే పెన్షన్ అనేది ఆపట్లేదు. అండ్ ఇంకా చాలామంది పెన్షన్ వెరిఫికేషన్కి వెళ్ళలేదు. వెళ్ళని వాళ్ళలో మినిమం 90% మెంబర్స్ ఫేక్ డిజేబుల్ పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు. సో వాళ్ళెవ్వరూ పెన్షన్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళలేదు. వాళ్ళ పెన్షన్ కూడా హోల్డ్లో పెడతామని చెప్పారు. కానీ మార్చి 1వ తేదీన అయితే వారికి కూడా పెన్షన్ అనేది తప్పకుండా వస్తుంది. ఇంతే అండి. ఈ వీడియో కానీ మీకు హెల్ప్ అయింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.